ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతపుత్రుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు.
ఒక్కో పాత్రకొక్కో చరిత సృష్టించిన నట స్రష్ట, రామాయణ భారత బహుపురాణ రత్న.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతపుత్రుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిందివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యకు గంగా గర్భంలో జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పించివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుతైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమెందులకు?
వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు సింహమా. జానపద కథా సుధా మనోజ్ఞ నాయక, జానపద కథా సుధా మనోజ్ఞ నాయక, రస జగతిని ఏలే రాజముద్రిక.
రాజకీయ అధినాయక ధర్మపాలక.
ప్రేమతో స్వామి సాక్షాత్కరించకపోతే బలిమితో ఈ కైలాసాన్ని ప్రకటించి నా లంకా ద్వీపాన్ని తరలించుకుపోతాను.
జయత్వదభ్ర విభ్రమద్భ్రమద్భుజంగమత్పుర ధగద్ధగద్వినిర్గమత్కరాళపాల హవ్యవా ధిమి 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 ధ్వనన్మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. ఓం నమః శివాయ. అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృ.
రాజకీయ అధినాయక పాలక తెలుగు జాతి బోధక, కాలానికి విలువనిచ్చి, కాలానికి విలువనిచ్చి, వ్యక్తికి గౌరవమిచ్చి, వృత్తికి అంకితమైన చిత్రరంగయోగి, పౌరాణిక సాంఘికాల దర్శక ప్రయోగి, ఆడపడుచులందరి కృతజ్ఞతాంజలిదే అన్నా. కోట్లాది ప్రేక్షకుల బాష్పాంజలిదే అన్నా. మా రామన్నా.
జై సత్య సంకల్ప జై శేషకల్ప జై దుష్ట సంహార జై దీన కల్ప జై భక్త పరిపాల జై జగజ్జాల. నీవు జరిపించేటి నీ చిత్రకథలు రాసిన చూసిన వినిన ఎల్లరును సుఖ సంపదలు కలిగి వర్ధిల్లగలరు, సుఖ శాంతులను కలిగి శోభిల్లగలరు.
వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో Telugu తేజమా, నందమూరి తెలుగు తేజమా, నందమూరి తెలుగు తేజమా.
Shouts, claps, claps, claps. Sivakumar గారు, హ్యాట్స్ ఆఫ్. మీ ప్రదర్శన అద్భుతం. దాంట్లో యాక్ట్ చేసిన, డ్యాన్స్ చేసిన ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ కళా పరిషత్ తరఫున నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you very much. Next Chandu dance academy, ఐదు వందల మంది పిల్లల చేత త్రీ సిక్స్టీ ఫీట్.